అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు షాక్ తగిలింది. రెండు వేల ఇరవై ఐదు శాంతి బహుమతి తనకే వస్తుందని ట్రంప్ ప్రచారం చేసుకున్నారు. వివిధ దేశాల మధ్య తానే శాంతి ఒప్పందం కుదిరించినట్లుగా కూడా ట్రంప్ ప్రచారం చేసుకున్నారు. ముఖ్యంగా ఇండియా పాక్ మధ్య యుద్ధం జరిగినప్పుడు కూడా ఇరు దేశాలతో మాట్లాడి తానే శాంతి ఒప్పందం కుదిర్చినట్లుగా కూడా ట్రంప్ చెప్పుకొచ్చారు. అంతేకాకుండా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం కొనసాగుతుందిగా, ఈ యుద్ధాన్ని ఆపేందుకు కూడా ట్రంప్ ప్రయత్నాలు చేశారు, కానీ యుద్ధం ఆగలేదు. అంతేకాకుండా ఇజ్రాయెల్కి సంబంధించి కూడా తాను శాంతి ఒప్పందం అంటే కాల్పుల విరమణ ఒప్పందం చేసినట్లు కూడా ట్రంప్ చెప్పుకొచ్చారు. ఈసారి శాంతి బహుమతి తనకే అని చెప్పేసి కూడా ప్రచారం చేశారు. అంతేకాదు ట్రంప్కు శాంతి బహుమతి ఇవ్వాలని చెప్పేసి కూడా పలు దేశాలు కూడా కోరాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఈసారి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు శాంతి బహుమతి ఏదైతే ఉందో ఈసారి వెనిజులా దేశానికి చెందిన మరియా కొరినా మచాడోకు అయితే వచ్చినట్లయితే నోబెల్ శాంతి బహుమతి కమిటీ ప్రకటించింది. అయితే ఈ ప్రైజ్ కింద ఆమెకు బంగారు పథకంతో పాటు ఎనిమిది కోట్ల డబ్బులు కూడా నగదు కూడా ఆమెకు ఇవ్వనున్నారు. అయితే ఆమెకు ఎందుకు శాంతి బహుమతి వచ్చిందని చెప్పేసి కూడా నోబెల్ శాంతి కమిటీ ఏదైతే ఉందో వివరణ కూడా ఇచ్చింది. ఆమె వెనిజులా దేశం సంబంధించి కూడా సైన్య పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. అక్కడ స్వేచ్ఛ హక్కుల కోసం కూడా పోరాటం చేయడం జరిగింది. అక్కడ తిరిగి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడడానికి కూడా ఆమె తీవ్రంగా కృషి చేసినట్లయితే నోబెల్ శాంతి కమిటీ ప్రకటించింది.